నెల్లూరు సబ్ జైలు వద్ద మాచర్ల నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించడానికి వచ్చిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాత్రికేయుల సమావేశం నిర్వహించి గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును ఏకవచనంతో ప్రస్తావించడాన్ని రాష్ట్ర అధికార ప్రతినిధి గురవారెడ్డి పూర్తిగా ఖండించారు. ఈ సందర్భంగా ఆయన శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించి సమావేశంలో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి హత్యా రాజకీయాన్ని ప్రోత్సహిస్తూ రాష్ట్రంలో అనేక హత్యలకు కారణమయ్యారని, అదేవిధంగా రౌడీయిజాన్ని ప్రోత్సహించిన ఘనత అలనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని, అలాంటి వ్యక్తి నేడు నెల్లూరు సబ్ జైల్లో మాచర్ల మాజీ శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును ఏకవచనంతో సంబోధించడం సరైన పద్ధతి కాదని హితవు పలికారు. గత వైకాపా ప్రభుత్వంలో అధికారంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబును ఏ విధంగా ఇబ్బంది పెట్టారో ఒకసారి గుర్తు తెచ్చుకోవాలని సూచించారు. కానీ నేడు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు వైకాపా నాయకులను ఎక్కడా ఇబ్బంది పెట్టకుండా ప్రజలకు సుపరిపాలనను అందించడానికి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కృషి చేస్తున్నారని, అలాంటి వ్యక్తిని ఏకపదంతో సంబోధించడం సరైన పద్ధతి కాదని, ఇలా మరోమారు సంబోధిస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాలుక కట్ చేస్తామంటూ తీవ్రస్థాయిలో హెచ్చరించారు. గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఏ సభల్లో సమావేశాల్లో పాల్గొననివ్వకుండా ఎటువంటి ఇబ్బందులు పెట్టారో ప్రజలంతా చూశారని, అయితే నేడు స్వచ్ఛమైన సుపరిపాలన అందజేస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరులో విలేకరుల సమావేశం నిర్వహించినా ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు పెట్టకుండా వారిని సుపరిపాలనలో భాగంగా ప్రతి ఒక్కరికి ప్రజా హక్కు ఉంటుందనే ధ్యేయంతో నేడు జగన్మోహన్ రెడ్డికి ఎక్కడా ఎటువంటి విఘాతం కలిగించలేదని, అలాంటి మహోన్నత వ్యక్తిపై నేడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నోటికొచ్చినట్లు సంబోధించడం సరైన పద్ధతి కాదని తెలిపారు. ఇలా మరోమారు సంబోధిస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు చూస్తూ ఊరుకోబోరని, తగిన మూల్యం చెల్లించవలసి వస్తుందని తెలియజేశారు. ఇప్పటికే వైకాపా ప్రభుత్వానికి పదకొండు సీట్లు ఇచ్చి ప్రజలు తమ వ్యతిరేకతను తెలియజేసిన జగన్మోహన్ రెడ్డికి ఆ విషయం అర్థం కావడం లేదని, మరోమారు ఇదే విధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును సంబోధిస్తే ఇక రానున్న రోజుల్లో ఆ పదకొండు సీట్లు కూడా ప్రజలు ఆయనకు ఇవ్వరని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురవారెడ్డితో పాటు టీఎన్టీయూసీ నియోజకవర్గ అధ్యక్షులు వెంకటేశ్వర చౌదరి, టీడీపీ సీనియర్ దళిత నాయకులు దారా పాండు తదితరులు పాల్గొన్నారు.
దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఈ రోజు పిన్నేపల్లి రామకృష్ణారెడ్డి చాలా అమాయకుడు, ఈవీఎంను పగలగొట్టాడు అని ప్రత్యక్షంగా మరి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడంటే వారికి రాజ్యాంగ వ్యవస్థల మీద, ఎన్నికల కమిషన్ మీద, చట్టాల మీద ఏ పాటి గౌరవం ఉందో ప్రజలంతా కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉందని ఈ సందర్భంగా వారికి హితవు పలుకుతా ఉండా. మరి ఈ రోజు కొత్త కొత్త మాటలు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ముఖ్యమంత్రిగా ఉండే ఒక చంద్రబాబు నాయుడు గారిని గారను కూడా సంబోధించిన పరిస్థితుల్లో ఓ చంద్రబాబు అనే పరిస్థితికి వచ్చాడంటే ఇటువంటి వ్యక్తిని పదకొండు సీట్లతో కాదు, ఇంకా కూడా ఇతన్ని పాత్రేయాల్సిన పరిస్థితి, పాతేయాల్సిన పరిస్థితి, సైకోగా పనిచేసినటువంటి, సైకో ప్రభుత్వాన్ని నడిపినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రోజు నువ్వు చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తున్నావు అని అంటే నెల్లూరుకు వచ్చి మీటింగ్ పెట్టావు అంటే, పత్రికా విలేకరుల ముందు మాట్లాడావంటే, మరి ఈ రోజు ఈ యొక్క ప్రభుత్వంలో ధర్మం, న్యాయం, నీతి, ప్రజాస్వామ్య వ్యవస్థల మీద గౌరవం ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన సాగిస్తున్నారు కాబట్టి నువ్వు వీధిలోకి వచ్చి ఈరోజు మాట్లాడే స్థితిలో నువ్వు ఉండావని ఈ రోజు నీకు ఎంతో పలుకుతా ఉండా. ఇది ఒక పారదర్శకవంతమైన పరిపాలన అందిస్తున్నాం. మా పార్టీ కార్యాలయం మీద దాడి చేసింది నీ కిరాయి ముఠా గోండాలు వైసీపీ నాయకులు, నీ ఎంపీ నందిగం సురేష్, అవినాష్, మరి వీరి నాయకత్వంలో కాదా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా.